మానవత్వమా నీవెక్కడ కథ, రచన శ్రీ చింతా వెంకట శివరామకృష్ణ కుమార్. మానవత్వమా నీవెక్కడ ఒక చక్కని కథ. దీనిలో మానవ సంబంధాలు, స్వార్థ చింతన, అసూయ, ద్వేషాలు ఏ విధంగా ప్రబలి ఉన్నాయో ప్రపంచంలో కథారూపంలో తెలియజేస్తున్నాం. అసలు మానవత్వము అంటే ఏమిటి? దీనికి అర్థం ఎవరైనా తెలుసా? ఎవరైనా ఈ రోజుల్లో పాటిస్తున్నారా? ఈ కలికాలంలో అది ఎప్పుడో పాతాళానికి తొక్కబడింది. మనిషిని మనిషి దోచుకునే, పీడించే, వేధించే, మోసగించే, దొంగిలించే, హేళన చేసే, పశుత్వం చూపే, పైశాచిక ఆనందం పొందే, స్వార్థంతో రగిలిపోయే, బలి పశువును చేసే, తమ కోరికలు తీర్చుకునే, నమ్మకద్రోహం చేసే మేక వన్య పులులు, రాబందులు, డబ్బు కోసం పీడించే పశువులు, కనీస దయ, జాలి, కరుణ లేని మనుషులుగా చెప్పుకునే రెండు కాళ్ల జంతువులు ఇప్పుడు సమాజంలో మన మధ్యలో కుప్పలు తెప్పలుగా తిరుగుతున్నారు. వారు అణుబాంబుల కన్నా కూడా ప్రమాదం. మనుషులను ప్రశాంతంగా బతకనీయరు, వారి పనిని వారు చేసుకోనియరు. నమ్మించి గొంతుకొస్తారు. అబద్ధాలే వారి ఆయుధం. కపట చిరునవ్వే వాళ్ళ దినచర్య. ఎంతటి వారినైనా ఆ కపట నవ్వుతో చిత్తు చేసి నమ్మించి నమ్మకద్రోహంతో జాలి మాలి లేకుండా పచ్చిగా తడిగుడ్డ వేసి గొంతులు కోస్తారు వెధవలు. ఈ పరిస్థితి నుంచి, ఇటువంటి పరిస్థితి ఇంటి నుంచి మొదలై అతి వేగంగా రాకెట్ వేగంతో సమాజానికి, అటు నుంచి నగరానికి, పట్టణాలకి, దేశానికి, చివరికి ప్రపంచమంతా త్వరగా పాకిపోయే అతి ప్రమాదకరమైన వైరస్. దీనిని మొదటిలోనే అరికట్టకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా, భయానకంగా, భయంకరంగా, ఊహకి అందనంతగా వ్యాపించి చివరికి మానవత్వం అంటే ఏమిటో కూడా మర్చిపోయేటట్లు చేస్తాయి. ఇది అతి భయంకరమైన వైరస్ కన్నా ప్రమాదమైనది. తస్మాత్ జాగ్రత్త సుమా. ఈ రోజుల్లో ఎవరినీ నమ్మడానికి లేకుండా ఉంది. ఇంట్లో వాళ్లే ఎవరెవరో చెప్పుడు మాటలు విని అనవసరమైన గొడవలు, తగాదాలు, కక్షలు, కార్పణ్యాలు చూపిస్తూ లేనిపోని అనుమానాలు, అపోహలు బాగా పెంచేసుకుని ఇంటిని రావణ కాష్టం చేస్తున్నారు. చిన్న సమస్యలని పెద్దవిగా భయంకరంగా చేసుకుని వాటిని ఆధారంగా చేసుకొని పగలు ప్రతీకారాలతో ఒకరి వెనక ఒకరు గోతులు తవ్వుకుంటూ పై పైకి ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ కుట్రలు చేసుకుంటూ చివరికి ఎంతకైనా బరితెగించి ప్రాణాలు తీయడానికైనా సిద్ధపడుతున్నారు. వారికి కావలసినది పగ తీర్చుకోవడం, ప్రతీకారం తీర్చుకోవడం మాత్రమే. ప్రతి యుగంలోనూ మంచివారున్నారు, చెడ్డవారున్నారు. ఆ యుగాలలో రాక్షసులు వారి ఆకృతి ఆకారం వింతగా భయంకరంగా ఉండేది. మంచివారిని అనవసరంగా హింసించడమే వారి పని. చివరికి ఎవరో ఒక అవతారంలో వారిని హతమార్చడం జరిగేది. వారి పాపం పండటంతో వారి కథ సమాప్తమయ్యేది. భయంకరమైన రాక్షసులు సాధువులను, మునులను, ఋషులను, ఆశ్రమవాసులను, సత్పురుషులను అన్యాయంగా చంపేసేవారు. భగవంతుని ఆగ్రహానికి గురై భయంకరమైన చావు చచ్చేవాళ్ళు. ఉదాహరణకి హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, రావణుడు, కుంభకర్ణుడు, శిశుపాలుడు, కంసుడు, దంతవక్త్రుడు, భస్మాసురుడు, నరకాసురుడు, మహిషాసురుడు, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద కొల్లేటి చాంతాడంత అవుతుంది ఈ రాక్షసుల లిస్టు. వారందరినీ శ్రీ మహావిష్ణువు అనేక అవతారాల్లో హతమార్చాడు. కానీ వాటి నుంచి ఈ రోజు అందరూ గుణపాఠం నేర్చుకున్నారా అంటే లేదనే చెప్పాలి. అటువంటి రాక్షసులు నేటి సమాజంలో అనేక రూపాలలో నేటికీ ఉన్నారు. కాకపోతే చక్కగా pant, shirt, tie, belt, shoes వేసుకుని హుందాగా నటిస్తున్నారు. పైకి చూడడానికి బాగా మంచివారిలాగా కనపడతారు. కానీ లోపల పెద్ద రాక్షసుడే ఉంటాడు. ఎప్పుడెప్పుడు బయటికి వచ్చి ఎదుటివారిని మింగేద్దామా అని ఆతృత పడుతుంటాడు ఆ రాక్షసుడు. ఎదుటి వారిని చక్కని మాటలతో, చేష్టలతో, వారి పనులతో మెప్పించి వారి దారికి తెచ్చుకొని చివరకు అన్యాయంగా వారి గొంతుకొస్తాడు. ప్రపంచం మంచివారిని తొందరగా నమ్మదు. ఎందుకంటే వారి పద్ధతులు, మాటలు, చేతలు ప్రత్యేకంగా ఉంటాయి. వారు త్వరగా ఎవరితోనూ కలవరు. వారి పని వారు చేసుకుంటూ పోతూ ఉంటారు. కాబట్టి వారిని నమ్మించడం, దారికి తెచ్చుకోవడం కొంత కష్టసాధ్యమే. కానీ ఎదుటి వారి మెప్పు కోసం, వారి పొగడతల కోసం ఆత్రంగా ఎదురు చూసే వారిని గుర్తించి వారిని గురించి ఏమని చెప్తాం? ఎప్పుడు వారిని పొగుడుతారా అని, వారిని వారిని మెచ్చుకుంటారా అని ఎదురు చూస్తూ ఉంటారు వారు. వానికి మోసం చేయడం చాలా సులువు. ఇటువంటి వారిని మోసం చేయడం చాలా సులువు. చిన్న పొగడతలతోనే మన దారిలోకి వచ్చేస్తారు. వారిని మోసం చేయటం చాలా సులువైన పద్ధతి సుమా. ఇప్పుడు సమాజంలో ఇటువంటి వారు ఎక్కువ మందే ఉన్నారు. అందువల్లనే ఇన్ని మోసాలు, ఘోరాలు, నేరాలు, అత్యాచారాలు, చావులు జరుగుతూ ఉన్నాయి ప్రతినిత్యం. వీటిని ఎవరికి వారే అరికొట్టు అరికట్టుకోవాలి. తమ జాగ్రత్తలతో ఎవరి జాగ్రత్తలో వారు ఉండాలి సుమా. లేకపోతే ఇవి కొనసాగుతూనే ఉంటాయి. అసలు మానవత్వం అంటే ఏమిటి?
సాటి మనిషి మీద జాలి దయా చూపటం, చేతనైనంతతో సహాయం చేయటం, వృద్ధులు, అభాగ్యులు, వికలాంగులు, అనాథలకు చేయూత ఇవ్వడం, ఏదో విధంగా వారిని ఆదుకోవడం, దారి చూపడం ఎంతో పుణ్యసమం. ఇదే మానవత్వం అంటే. మోసం లేకుండా, కుట్రలు, అబద్ధాలు లేకుండా ఉండటమే మానవత్వం. మనకన్నా తక్కువ వారిని ఆదుకోవడం, సహాయం చేయటమే మానవత్వం అంటే. స్థూలంగా, సూక్ష్మంగా ఇదే మానవత్వం అంటే. అన్ని జీవుల యందు జాలి కలిగి ఉండడం మానవత్వం. ఆఖరికి మన ఇంటి ముందు ఉన్న కుక్కలు, ఇతర జంతువులకు ఆహారం పెట్టడం, వాటిని కాపాడటం కూడా మానవత్వమే. ఈ మానవ జన్మ ఎన్నో జన్మల పుణ్యఫలం. దీనిని సరిగ్గా సద్వినియోగం చేసుకోవడం మన ధర్మం. మరలా ఏమిటో ఎవరికీ తెలియదు కదా. మనకి ఉన్నంతలో సాటి మనిషికి సహాయం చేయటమే మన ధర్మం, కర్తవ్యం. ఇదే మానవత్వం అంటే. మానవ సేవే మాధవ సేవ అన్నారు కదా. మనం తిన్నది మట్టిపాలు, ఇతరులకు పెట్టినది మన పాలు, మనకు పుణ్యఫలం. స్వార్థ చింతన కొంత మాని పొరుగువానికి సహాయపడబోయ్ అన్నారు కదా. ఇవన్నీ మానవత్వానికి మణిపూసలు, ఆనిముత్యాలు. కుల మత భేదాలు లేకుండా సమైక్య భావనతో అందరం కలిసిమెలిసి ఒకే జట్టుగా ఒకే మాట మీద నిలిచి సాటి మనిషిని ఆదుకోవడం ప్రధాన ధర్మంగా, కర్తవ్యంగా భావించి నిలిచిన నాడు ఆకలి కోసం, అన్నం కోసం, కనీస అవసరాల కోసం బాధపడేవారు ఉండరు. ఇది ముమ్మాటికి నిజం, నిజం, నిజం. మానవత్వం అంటే ఎక్కడి నుంచో ఆకాశం నుంచి రాలిపడేది పదార్థం కాదు, ఎవరో వచ్చి చెప్పేది కాదు, ఇచ్చేది కాదు. అదొక దైవ సంకల్పం, అదొక అనిర్వచనీయమైన, అమేయమైన, అద్భుతమైన ప్రక్రియ. మనల్ని మనం ఉన్నతంగా మలుచుకునే అత్యున్నత విధానం. ఎవరి మెప్పు కోసమో, ఎవరు వచ్చి పొగడాలనో కాకుండా, ప్రచారం కోసం కాకుండా, నిస్వార్థంగా పారదర్శక మనస్సుతో, ఆలోచనలతో, మాటలతో, చేతలతో జరిగే ఒక మంచి పని, ఒక మంచి కార్యక్రమం ఈ మానవత్వ ధోరణి. మన కంటి ముందు ఒక వ్యక్తి అతిహీనంగా, హేయంగా, దీనంగా అవసరపడుతూ ఉంటే మనకెందుకులే అని చూస్తూ ఊరుకోకుండా చేయి అందించి వారిని ఉద్ధరించి వారికి అవసరమైనవి అందించిన నాడు నువ్వు ఒక గొప్ప మహాత్ముడి అవుతావు, వారి దృష్టిలో దేవుడు అవుతావు, జీవితాంతం గుర్తుండిపోతావు. నీకు అపరిమితమైన ఆనందాన్ని, పుణ్యాన్ని కలిగిస్తాయి ఇటువంటి మంచి పనులు. ఇదే మానవత్వం అంటే. ప్రకృతి ఏం ఆశించి మనకు సహాయం చేస్తోంది? దానివల్ల మనం ప్రయోజనం పొందుతున్నాం కదా. మన నుంచి ఏమి ఆశించగా మనకు సహాయపడుతున్నాయి కదా. పంచభూతాలు ఏం ఆశించి వాటి ధర్మాలను నెరవేరుస్తున్నాయి? వాటిలో ఏ ఒక్కటి అలిగినా, కోపించినా, శృతి తప్పినా ప్రపంచం మొత్తం అల్లకల్లోలమే కదా. ఏమి ఆశించి నదులు మనకు మంచినీటిని ఇస్తున్నాయి? ఏమి ఆశించి వృక్షాలు ఫలాలు, పువ్వులు, అనేక రకాల ఔషధాలు మనకు ప్రసాదిస్తున్నాయి? అవి ఏమాత్రం తగ్గినా మనకు మనుగడ ఉండదు సుమా. ఇది గుర్తెరగాలి మనమందరం. మనకెందుకు స్వార్థ చింతన? దానిని వీడిన నాడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళుగా మారిపోతారు.
జంతువులు తమ పిల్లల్ని తామే చంపుకు తింటాయి అంటారు. తమ గుడ్లను తామే నాశనం చేసుకుంటాయి. కారణం వాటికి ఆ జ్ఞానం లేకపోవటమే. అజ్ఞానంతో అవి ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాయి. కానీ మనిషి జ్ఞానం కలిగి ఉండి కూడా పశుత్వంతో తమ పిల్లల్ని తామే చంపుకుంటున్నాడు, గర్భంలోనే చిదిమేస్తున్నాడు. ఇది ఎంతో అమానవీయం. సొంత మనుషులను అన్యాయంగా చంపేస్తున్నారు. చిన్న చిన్న కారణాలతో తమ భర్తలను భార్యలు, భార్యలను భర్తలు కిరాతకంగా హతమార్చుకుంటున్నారు. కేవలం క్షణికావేశంతో సొంత వారిని బలిపశువులుగా చేసేస్తున్నారు. తల్లిదండ్రులు ఏ విధంగా ప్రవర్తిస్తారో దానిని క్రమం తప్పకుండా పిల్లలు అనుకరిస్తారు. ఇది ప్రకృతి ధర్మం, అది మంచైనా చెడైనా. కాబట్టి పెద్దలు ప్రవర్తన చాలా ముఖ్యం. వారి ప్రవర్తనే పిల్లలకు భవిష్యత్తుకి మంచి బంగారు బాట వేస్తుంది. అది చాలా జాగ్రత్తగా అనుసరిస్తేనే, క్రమశిక్షణతో మెలిగితేనే ఇంటిలో అందరికీ మంచిది. లేకపోతే తప్పకుండా పిల్లలు చెడదారిలో వెళ్ళి వారి జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఇది అక్షర సత్యం. దీనికి చరిత్రలో ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. కాబట్టి పెద్దలారా జాగ్రత్త, మీ పిల్లల్ని సమాజానికి ఉపయోగపడే రీతిలో పెంచండి, పది మంది మెచ్చుకునే రీతిలో పెంచండి. లేకపోతే వారు మీకే కాదు అందరికీ కంటకంగా మారిపోయి చివరకు సమాజానికి చీడ పురుగులుగా మారిపోతారు, ఒక దుర్మార్గులుగా మిగిలిపోతారు. దీని ప్రభావం వల్ల పిల్లలు చెడు స్నేహాలు, చెడు వ్యసనాలు బారిన పడి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటారు. బంగారంగా మలుచుకోవలసిన జీవితాన్ని మట్టిపాలు చేసుకుంటున్నారు. చెడు వ్యసనాల బారిన పడి జూదము, సిగరెట్టు, తాగుడు, ఇతర చెడు అలవాట్లకు, మత్తు మందులకి, గంజాయి బారిన పడి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ వ్యసనాల బారిన పడి అమాయకపు అమ్మాయిలను లొంగ తీసుకొని వారికి మాయమాటలు చెప్పి పెళ్లి కాకుండానే తల్లి తల్లిని చేసి చివరకు వారిని వదిలివేసి పారి పారిపోతున్నారు. దానికి కారణం అభం శుభం తెలియని అమాయకపు పిల్లలు కడుపులోనే ఛిద్రమైపోతున్నారు. లేకపోతే పుట్టి చెత్త కుప్పల్లో విలపిస్తున్నారు, లేక బలవంతంగా చంపి కాలువలో పడేస్తున్నారు. ఇంత ఘోరం దేనివల్ల? పిల్లలు సక్రమంగా పెరగకపోవటం వల్లే. తల్లిదండ్రుల భయభక్తులు లేకుండా పెరిగి పెద్దవారై సమాజానికి చీడపురుగులుగా మారి అందరి జీవితాలతో ఆడుకుంటున్నారు. మరికొందరు అమాయకపు అమ్మాయిలను ప్రలోభాలతో వశపరుచుకుని అనవసరం వారి యొక్క అవసరం తీరిన తరువాత వారిని అన్యాయంగా ఘోరంగా చంపేస్తున్నారు. ఇది చాలా హేయమైన అమానవీయమైన చర్య, కిరాతక చర్య, అరాచక చర్య. దీనిని అందరూ ముక్తకంఠంతో ఖండించాలి, దీనిని అందరూ వ్యతిరేకించాలి, దీని గురించి అందరూ పోరాడాలి. మరికొందరు ప్రబుద్ధులు విలాసాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తూ అడ్డొచ్చిన వారిని చంపుతూ వారి నగలు డబ్బు దోచుకొని వారి అవసరాలు తీర్చుకుంటున్నారు, జల్సాలు చేస్తున్నారు. ఆఖరికి సొంత ఇంట్లోనే దొంగతనాలు చేసి గుట్టు చప్పుడు కాకుండా ఇల్లు గుల్ల చేస్తున్నారు. మరికొందరు ఆస్తుల కోసం కన్న తల్లిదండ్రులనే హతమార్చి చివరకు మానవత్వం అన్న మాటని సమాధి చేస్తున్నారు. ఈ రోజుల్లో వారి స్వార్థం, వారి అవసరాలు, వారి విలాసాలు అంతే తప్ప తనవారు, బంధుత్వాలు, కన్నపేగు అన్నీ మరిచిపోయి దురాగతాలకు తెగబడుతున్నారు. బావి వరుసలు మాని తనా పరా భేదం లేకుండా పసిబిడ్డలను అత్యాచారాలు చేస్తున్న మానవ మృగాలను నడిరోడ్డు మీద ఉరితీయాలి. అందరికీ ఒక గుణపాఠం కావాలి. ఇటువంటి వెధవలకి బుద్ధి చెప్పాలి. మరలా ఇటువంటి పనులు చేయాలంటే భయపడిపోవాలి. ఆరోగ్యకరమైన సమాజం నెలకొల్పాలి. అదే అందరి బాధ్యత. మనం నిత్యం చూస్తూ ఉంటాం, రోడ్ల మీద అనవసరంగా తిరుగుతూ పనిపాట లేకుండా దారిన పోయే వారిని ఇబ్బందులు పెడుతూ జల్సాగా బ్రతికే పనికి మాలిన వెధవల్ని. ఒక పక్క అయితే నిర్మానుష్య ప్రదేశాలలో, బస్టాండుల్లో, రైల్వే స్టేషన్లో ఎంతోమంది అనాథలుగా, అభాగ్యులుగా తిరుగుతూ వారి అవసరాల కోసం తప్పుడు పనులు చేస్తూ అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తుంటారు. అక్కడ వీరు గంజాయి, మత్తుమందులకు తాగుడు తాగుతూ ఆ మత్తులో ఎన్నో నేరాలు ఘోరాలు చేస్తూ కొందరు పట్టుబడుతున్నారు, మరికొందరు తప్పించుకుని తిరుగుతున్నారు. చిన్న చిన్న తప్పులతో మొదలై పెద్ద తప్పులు, దాని నుంచి ఇంకా పెద్ద తప్పులు చేస్తూ చివరికి మానవత్వం మరచి అరాచక శక్తులతో చేతులు కలిపి దేశద్రోహులుగా, తీవ్రవాదులుగా, అరాచక శక్తులుగా మారి సమాజానికి, దేశానికి తీవ్రమైన ద్రోహం చేస్తున్నారు. అందరం చెయ్యి చెయ్యి కలిపి ఇటువంటి దేశద్రోహులను తరిమి కొట్టాలి, విసిరివేయాలి, వారిని నిలువ నీడ లేకుండా చేయాలి. అందరం సంఘటితంగా ఎదుర్కోవాలి. మరికొందరు దుర్మార్గులు అమ్మాయిలను మంచి మాటలతో వశపరుచుకుని వారిని ఇతర దేశాలకు అమ్మేసే నీచులు ఉన్నారు. పాపం అవసరాల కోసం, ఉపాధి కోసం ఎవరైనా ఉద్యోగం కోసం వెళితే వారిని మంచి మాటలతో లేక బలవంతంగా వ్యభిచార కూపాలలోకి దింపుతున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ ఎవరూ మాట్లాడరు. అక్కడ వారు ఉండలేక, బయటకు రాలేక సర్వనాశనం అయిపోతున్నారు. ఈ రోజుల్లో మనిషిని మనిషి నమ్మే పరిస్థితులు లేవు. తెలియక నమ్మితే చాలు, ఇక నిట్ట నిలువున ముంచేస్తున్నారు వెధవలు. తస్మాత్ జాగ్రత్త సుమా. సమాజం ఏనాడో భ్రష్టు పట్టింది. ముఖ్యంగా అమాయకులే వారి లక్ష్యం. ఆస్తులు, డబ్బులు ఉన్నవారే వారి టార్గెట్. ప్రతి వారిని ప్రతి వారికి కూడా ఒక బలహీనత ఉంటుంది. దానిని ఆధారం చేసుకొని, దానినే ఫోకస్ చేసుకొని దాడి ప్రారంభిస్తారు. కుదిరితే మంచిగా నటిస్తూ వారి జీవితాల్లోకి వెళ్ళి వారిని సర్వం దోచేస్తారు. చివరకు నిర్భాగ్యులుగా గురి మార్చేస్తారు. లేకపోతే బలవంతంగా, అరాచకంగా, దుర్మార్గంగా వారిని బలి చేస్తారు. ఇటువంటి వారు సమాజంలో అడుగడుగునా మనకు కనపడుతూనే ఉన్నారు. ఇదే జరుగుతోంది ఈ రోజుల్లో. కాబట్టి ప్రతి దానిని ఆలోచించి ఆచి తూచి అడుగులు వేయాలి. ఎవరిని నమ్మే పరిస్థితులు లేవు. ఎవరిని నమ్మవద్దు సుమా.
ప్రతి వ్యక్తి విలువలతో పెరగాలి, విలువలతో జీవించాలి. ఎంత కష్టం వచ్చినా దానిని వదలకూడదు. అదే అందరికీ ఆదర్శం కావాలి. మనల్ని చూసి పది మంది నేర్చుకునే విధంగా ఉండాలి. అదే జీవితం అంటే. ఏదో పుట్టామా, పెరిగామా, చచ్చామా అన్నది కాదు. అలాగైతే జంతువులు పుడుతున్నాయి, చస్తున్నాయి. వాటిని ఎవరు పట్టించుకుంటున్నారు? అలా కాకూడదు మనిషి జీవితం. మనం ఉన్నా లేకున్నా అందరి మనసులలో ఉండాలి, అందరి మనసులు గెలవాలి. అదే జీవితానికి సార్థకత. కేవలం క్షణికావేశం కోసం ప్రాణాలు తీస్తున్నారు, క్షణిక ఆనందం కోసం ప్రాణాలు తీస్తున్నారు, డబ్బుల కోసం వావి వరుసలు మాని హతమారుస్తున్నారు. నమ్మి నమ్మించి నమ్మిన వారిని ద్రోహం చేస్తున్నారు, నమ్మించి గొంతుకొస్తున్నారు. మానవత్వం చచ్చిపోయింది. నమ్మక ద్రోహమే వారి లక్ష్యం, వారి ఆనందమే వారికి ముఖ్యం. ఎవరెలా పోయినా సరే వారికి అక్కర్లేదు. ఇదే నేటి మనిషి జీవన విధానం. వాడు బాగుపడితే చాలు, ఎవరెలా పోయినా పర్వాలేదు. మనిషి స్వార్థజీవి. వాడి పొట్ట వాడి పొట్ట వాడి ఆనందం తప్ప పరుల కష్ట సుఖాలతో వాడికి అసలు పనే లేదు. ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా పాతాళానికి తొక్కేస్తారు. జాగ్రత్త సుమా. బాల నేరస్తులు ఇప్పుడు బాగా పెరిగిపోతున్నారు. పిల్లల్ని ఎత్తుకుపోయే గ్యాంగ్ వారిని అపహరించి బలవంతంగా వారి చేత భిక్షాటన చేయిస్తూ సాయంత్రానికి అందరూ ఒకచోట చేరి డబ్బులు యజమానికి అప్పగించాలి, లేకపోతే వారిని హింసించి కొట్టి నానా హింసలు పెడతారు. మరికొందరు ఇంకా బరితెగించి వారిని వికలాంగులుగా మార్చి రోడ్ల మీద భిక్షాటన చేయిస్తూ వారిని బలి చేస్తూ ఉంటారు. మరికొందరు వారి చేత దొంగతనాలు చేయించి ఆ డబ్బులు దండుకుంటున్నారు. ఒకవేళ వారు పట్టుబడితే వారి పేరు బయటికి రాకుండా చేస్తున్నారు, లేకపోతే డబ్బుతో పోలీసులను కొనేస్తున్నారు. చివరికి పిల్లలు బలైపోతున్నారు, దళారులు తప్పించుకుంటున్నారు. ఇలా సమాజంలో ఎన్నో నేరాలు, ఘోరాలు, ఎన్నో అరాచకాలు, అన్యాయాలు, దుర్మార్గులు, హింసలు అడుగడుగునా చెడ్డవారు కాసుకుని కూర్చుంటున్నారు. ఎవరిని బలి చేద్దామా అని. తస్మాత్ జాగ్రత్త. తాగుబోతులది మరొక కథ. రోజంతా తాగుతూ ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుంటూ భార్యా పిల్లల్ని ఇబ్బందులు పెడుతూ బతికేస్తున్నారు. మరికొందరు ప్రబుద్ధులు వీరిని ఆపేవారు వేరు ఆపేవారు అడ్డు ఆపు లేనివారు లేరు కదా అని పరితెగించి ఎన్నో అరాచకాలు చేస్తున్నారు. వారికి ఆ హద్దు హాపు లేకుండా ఉండిపోయింది. క్షణికావేశంలో గర్భాలు ధరించి సమాజానికి భయపడి పాపం చిన్నారులను అనాథలుగా వదిలివేసి వెళ్ళిపోతున్నారు. మానవత్వం మరిచిపోతున్నారు. తల్లి ప్రేమను దూరం చేస్తున్నారు. వారికి జీవితకాలం శిక్ష వేస్తున్నారు. పాపం వారి తల్లిదండ్రులు ఎవరో తెలియక అనాథలుగా అభాగ్యులుగా జీవిస్తూ బలైపోతున్నారు. వారి పాపాలకు పసికందులు బలి అవుతున్నారు. తనువులు చాలిస్తున్నారు. ఇది చాలా పాపం, హేయం, దుర్మార్గం. తల్లే మానవత్వాన్ని మంట కలిపితే ఇక వారికి దిక్కెవరు?
మరికొందరు వృద్ధులైన తల్లిదండ్రుల పట్ల అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. కష్టపడి కనిపించిన తల్లిని తండ్రిని వారు ప్రయోజకులైన తర్వాత హీనంగా చూసేవారు నేటి రోజుల్లో చాలామంది ఉన్నారు. అందుకేనేమో అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. బాధ్యతగా, ప్రేమగా, ఆప్యాయంగా చూసుకోవలసిన పెద్దవారిని తమ స్వార్థం కోసం తక్కువగా చూస్తూ, తక్కువ చేస్తూ వారి బ్రతుకు దుర్భరం చేస్తున్నారు. ఆస్తులు లాక్కుని వారిని బయటకు గెంటివేసి వారి ఆనందం, వారి స్వార్థం చూసుకునే చూసేవారిని మనం నేడు ప్రతిరోజు ప్రతి వీధిలోనూ ప్రతి ఇంటా చూస్తూనే ఉన్నాం. వారి గోడు ఎవరికీ పట్టదు. కన్నీళ్లతో పాపం ఆ ముసలి వయసులో చావలేక బ్రతకలేక పిల్లల్ని ఎందుకు కన్నామా అని బాధపడుతున్నారు. తన భార్యా పిల్లల కోసం, వారి స్వార్థం కోసం కన్నవారిని ఇబ్బంది పెట్టకూడదు. అది ఎంతో పాపం, అమానవీయం. సామాజిక, ఆర్థిక, శారీరక, మానసిక పరిస్థితులను బట్టి మనిషి మనిషిగా, మనీషిగా, మనసున్న మానవత్వం ఉన్న మహనీయునిగా ఎదుగుతాడు. మన మన మనసే అన్నిటికీ ప్రధానం. మనసు బాగుంటేనే మనిషి నడవడి బాగుంటుంది. అదే మనసు గాయపడిన వ్యక్తి దగ్గరకు వెళ్ళి ఏం మాట్లాడినా, ఏం పని చేసినా అది వ్యర్థమే అవుతుంది. ఆ అసహనంతో ఆ వ్యక్తి ఎంత అరాచకానికైనా తెగబడుతున్నాడు. అందువల్ల మనసుని అదుపులో పెట్టుకుంటే అన్నీ విజయవంతమే, అంతా ఆనందమే, అంతటా సంతోషమే. వసుధైవ కుటుంబకం అన్న రీతిగా ప్రపంచమే కుటుంబంగా భావిస్తూ మసలిన నాడు ద్వేషాలు, కోపాలు, తాపాలు, గొడవలు, కొట్లాటలు అన్నీ ఆగిపోతాయి. అంతటా సోదరభావంతో సంతోషం వెల్లివిరుస్తుంది. మనిషిని మనిషి దోచుకునే అరాచకత్వం మారాలి. కేవలం క్షణికావేశంతో దోపిడీలు, హత్యలు, ఆత్మహత్యలు, మానభంగాలు ఆపాలి. అలా జరిగిన నాడు మనిషి ప్రశాంతంగా హాయిగా నిద్రిస్తాడు. ఏ రకమైన భయాలు, అపోహలు ఉండవు. సాటి మనిషిని ప్రేమిద్దాం, పోయేదేముంది? అతను కుదిరితే తిరిగి ప్రేమిస్తాడు. అంతకన్నా ఏముంటుంది? ద్వేషాలతో, కక్షలతో సాధించేది ఏముంటుంది? వైరం మాను, స్నేహం చేయి, జీవితాన్ని ఆనందమయం చేసుకో నేస్తమా. ఇదే నిజం, ఇదే నిజమైన జీవితం. ఆపన్నులకు చేయి అందిస్తే అది మానవత్వం. దీనులను కాపాడితే అది మానవత్వం. ఆకలి కొన్న వారికి అన్నం పెడితే అది మానవత్వం. వికలాంగులను ఆదుకుంటే అది దైవత్వం. ప్రతి మనిషికి కావలసినది కూడు, గుడ్డ, గూడు. ఈ మూడు ఉన్నవాడు సంతృప్తిగా బతుకుతాడు. వీటిలో ఏ ఒక్కటి తక్కువైనా అతను రోడ్డున పడతాడు. ఆర్తితో సహాయం కోసం విలపిస్తాడు. అటువంటి వారిని చేరదీస్తే మనిషి మానవత్వం నుంచి దైవత్వానికి చేరుకుంటాడు. అతడే వారి పాలిట దేవుడు. నేటి సమాజంలో ఎందరో అభాగ్యులు, అనాథలు కనీస అవసరాల కోసం పరుల మీద ఆధారపడుతున్నారు. ఒక చిన్న చేయూతతో వారిని ఉద్ధరించవచ్చు. ఒక చిన్న సహాయంతో వారి జీవితాలలో వెలుగులు నింపవచ్చు. జీవితాంతం వారు నీ పట్ల కృతజ్ఞతతో ఉంటారు. అది చాలు ఈ జీవితానికి. ఏది మన వెంట రాదు. కేవలం పాపపుణ్యాలు మాత్రమే మనల్ని అనుసరిస్తాయి. మన కర్మఫలాలు మాత్రమే మన వెంట వస్తాయి. దీనిని అధిగమించటం దీనిని అధిగ అధిగమించాలంటే కనీస మానవత్వ ధోరణితో మెలిగిన నాడు మన సహాయం ఆర్తులకు అందిన నాడు అదే గొప్ప పుణ్యఫలం. కర్మ సిద్ధాంతాన్ని నమ్మేవారు తప్పక తమ కర్మలు మంచిగా ఉంటేనే దాని ఫలితం కోటి రెట్లు ఉంటుంది. మానవ సేవే మాధవ సేవ. మనిషిలో దేవుడిని చూడు, అతనికి సహాయం చేస్తే దైవానికి చేసినట్లే. ఇది నిజం. నిన్ను నువ్వు ఎంతగా ప్రేమిస్తావో పరులను కూడా అంతగానే ప్రేమించు. ఇదే మానవత్వం. ఏ మాట ఇతరులు అంటే నువ్వు బాధపడతావో ఆ మాటను నువ్వు పరులను అనకుండా చూసుకో, అదే మానవత్వం. సులభంగా చెప్పాలంటే అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు. Love all, serve all. ఇదే దైవత్వం, ఇదే మానవత్వం. ఈ కలికాలంలో దానవత్వం ప్రబలిపోయి మనిషిని మనిషి చంపుకుంటున్నాడు, అమాయకులను బలి చేస్తున్నాడు, నమ్మిన వారిని మోసం చేస్తున్నాడు, అమాయకపు ఆడపిల్లలను మోసం చేసి వారిని వశపరుచుకుని వారికి గర్భధారణ చేసి పారిపోతున్నాడు. పాపం మా అమాయక చిన్నారులు వారి పాలన పడి వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు, తనువు చాలిస్తున్నారు, అన్యాయంగా వారి ఉసురు పోసుకుంటున్నారు. మేల్కోవాలి. చాలా జాగ్రత్తగా అందరినీ గమనిస్తూ ఎవరు మంచి ఎవరు చెడు అని బేరీజు వేసుకుని అడుగులు వేయాలి. అప్పుడే వారి జీవితం ఆనందంగా మనశ్శాంతిగా సాగిపోతుంది. ప్రకృతి ధర్మం ఏమిటంటే చిన్న జీవిని కొంచెం పెద్ద జీవి భక్షిస్తుంది, దానికంటే పెద్ద జీవి దానిని కబళిస్తుంది. ఇదే ప్రకృతి ధర్మం. దీనినే మనిషి అనుసరిస్తున్నాడు. చిన్నవాడిని కొంచెం పెద్దవాడు మోసం చేస్తే వాడిని వానికి మించిన వాడు మోసం చేస్తూ అన్యాయంగా బ్రతికేస్తున్నారు. ఇది జంతు ధర్మం. దీనిని మనిషి దత్తత చేసుకుని తనను తాను దానవునిగా మార్చుకుంటున్నాడు. మనిషి ఆటవిక ప్రవర్తన మానాలి, శాంతి కాముకునిగా మెలగాలి, సాటివారిని ప్రేమించాలి, యుగ యుగాలలోని మహనీయుల జీవిత గాథలను పఠనం చేయాలి, వారి చరిత్రలను చదవాలి, వారు చేసిన మంచి పనులను అవగాహన చేసుకుని పది మందికి చెప్పాలి, వారి వారి మార్గాలలో నడవాలి, వారి జీవితాలను ఆదర్శంగా తీసుకొని మనలోని మలినాలను పోగొట్టుకుని స్వచ్ఛమైన జీవితంతో జీవించాలి. ఎందరెందరో మహనీయులు, మహానుభావులు, వారి జీవితాలు, వారి త్యాగాలు, వారి మానవత్వ ధోరణి వారు అందరికీ అనుసరణీయం, ఆచరణయోగ్యం. వారందరూ ప్రాతస్మరణీయులు. శారీరక హింస, మానసిక హింసలు ఆపాలి. ఒక వ్యక్తి కర్రతో కొడితే అది గాయమై పది రోజులలో మానుతుంది. అదే వ్యక్తిని మాటలతో మానసికంగా గాయపరిస్తే అది జీవితకాలం గుర్తుండిపోతుంది. శారీరక హింస కన్నా మానసిక హింస అత్యంత ప్రమాదం, అమానవీయం. దానిని వదిలివేయటమే మానవత్వం. నిజంగా మానవత్వం ఇంత చూపాలి అంత చూపాలి అని ఎవరూ చెప్పరు. దానికి కొలమానం లేదు, దానికి తూకం వేయలేము. ఎవరికి వారు మనసులోంచి హృదయంలోంచి జాలి, దయ, కరుణ, ప్రేమ, ఆదరణ హక్కును చేసుకునే తత్వం ఉన్నవారు మాత్రమే సాటి మనిషిని ప్రేమించగలరు.
జాలి చూపగలరు, ప్రేమించగలరు. తనకున్న దారిలో ఎంతో కొంత అందించి వారిని ఉద్ధరించగలరు. అంతే తప్ప ఇది ఎవరో వచ్చి బోధించేది కాదు, ఎవరి కోసమో చేసేది కాదు, ఎవరి ప్రేరణతో వారికే జరిగే పని కాదు, ఎవరో వచ్చి ప్రేరేపిస్తే జరిగే పని కాదు. ఇది హృదయాంతరాలలో నుంచి పెల్లుబికి రావలసిన అత్యద్భుత ప్రక్రియ. ఇది అందరికీ సాధ్యం కాదు. దానికి చక్కని కుటుంబ వాతావరణం, చక్కని స్నేహితులు, చక్కని పెంపకం, చక్కని విద్యాలయం, చక్కని ఉపాధ్యాయులు, ప్రేరణ కలిగించే సన్నివేశాలు, ఉత్తమ గ్రంథ పఠనం, చక్కని నీతి కథలు, మంచి గురువులు, వారి యొక్క మంచి సూక్తులు, మంచి మాటలు, మునులు, యోగులు, ఋషులు జీవన విధానాలను పఠించి తీరాలి. వారు ఏ విధంగా సాటి మనిషిని ప్రేమించారో, ఆదరించారో నేర్చుకోవాలి. ఇవన్నీ వెలసి కలిసి మనలో మార్పు తీసుకురావాలి. దాని ద్వారా మన వల్ల సాటివారికి, సమాజానికి మేలు జరగాలి. ఇదంతా ఒక రోజులో, ఒక నెలలో జరిగేది కాదు. ఇది నిరంతర ప్రక్రియ. దానిని ఒక విధంగా, ఒక విధిగా క్రమశిక్షణతో నెరవేర్చిన నాడు మనం చరిత్రలో నిలిచిపోతాం, అమరజీవులుగా మిగిలిపోతాం, ప్రజల హృదయాల్లో దేవుడిగా నిలుస్తాం. మానవత్వమే నిజమైన అంతిమ ప్రక్రియ. ప్రతి వ్యక్తి ఆచరించవలసినటువంటి చక్కని ధర్మం మానవతా ధర్మం. సూక్ష్మంగా చెప్పాలంటే సాటివారిని ప్రేమించు, సాటివారిని సేవించు, నీ చేతనైనంత సహాయం చేయి, వారిని ఏ విధంగానూ కించపరచవద్దు, హేళన చేయొద్దు, తక్కువగా చూడొద్దు. నిన్ను నువ్వు ఏ విధముగా ప్రేమించుకుంటున్నావో సాటివారిని కూడా అదే విధంగా ప్రేమించడమే నిజమైన మానవత్వం.